ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మిత్రా న్యూస్ ఛానల్కి స్వాగతం. విద్య లేకపోతే వివేకం లేదు, వివేకం లేకపోతే నీతి లేదు, నీతి లేకపోతే పురోగతి లేదని తెలియజేసిన మొట్టమొదటి తొలి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని, మహాత్మా జ్యోతిరావు పూలే సహచరిగా ఎన్నో రకాల సామాజిక సేవలు నిర్వహించారని జడ్చర్ల సిఐ యాదిరెడ్డి అన్నారు. ఆమె భారతదేశపు చదువుల తల్లిగా బ్రిటిష్ పాలిత భారతంలో సావిత్రిబాయి జీవితం, ఆమె చేసిన సేవ ఒక సువర్ణ అధ్యయనం అని కొనియాడారు. శుక్రవారం జడ్చర్ల నియోజకవర్గ పరిధిలోని పోలేపల్లి గ్రామంలో సావిత్రిబాయి పూలే 194వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్చర్ల సిఐ యాదిరెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మొట్టమొదటి ఉపాధ్యాయులుగా ఎన్నో సేవలు చేశారని ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా తల్లిదండ్రులు తమ పిల్లల చదువుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించాలని, అంతేకాక మహనీయుల త్యాగాలను పిల్లలకు తెలియజేయాలని తెలిపారు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. బాల్య వివాహాలు, ఆడపిల్లల చదువులు తదితర విషయాలపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. అత్యవసరమైతే 100కు కాల్ చేయాలని, సైబర్ నేరాలకు పాల్పడితే 1930కు కాల్ చేయాలని ఆయన ప్రజలకు సూచించారు. ఈ సందర్భంగా పోలేపల్లి గ్రామ ప్రజలు సిఐ యాదిరెడ్డికి శాల్వాతో ఘనంగా సన్మానించారు.
గ్రామంలో సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వక్తలందరూ చాలా మంది చెప్పినట్టున్నారు. మన ఇండియాలోనే మొట్టమొదటిసారిగా మహిళల కోసం స్కూల్ని ఏర్పాటు చేసి టీచర్గా వాళ్ళందరికీ బోధించి సొసైటీలో మహిళలు జరిగే అన్యాయాల మీద కొట్లాడి వాళ్ళకి అన్ని రకాలుగా న్యాయం జరిగే విధంగా అప్పుడే ప్రయత్నం చేశారంటే ఆమె యొక్క విజ్ఞత, ఆమె యొక్క నాలెడ్జ్ అనేది చదువుకోవడం వల్ల వచ్చింది. కాబట్టి ఇక్కడున్న తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా మనకి సొసైటీలో ఆడపిల్లకి చదువు అనేది ఫస్ట్గా వాళ్ళకి నేర్పించే విధంగా చూడండి. మగవాళ్ళకి వీడు మన వంశాన్ని మోస్తాడు, వాడికి చదువు అనేది నేర్పిస్తే బాగుంటుంది అనుకుంటే వాడు చదువుకున్నాడా లేదో తెలియదు కానీ తల్లిదండ్రులు మాత్రం కొట్టి ఇంట్లో నుంచి పంపించే సిస్టమ్ అయితే అలవాటు చేసుకుంటున్నాడు. పిల్లలకి మాకే ఇప్పుడు మన పోలీస్ స్టేషన్ ఉంది, 33%లో ఆడపిల్లల రిజర్వేషన్ ఇచ్చి మన డిపార్ట్మెంట్లోనే జాయిన్ చేస్తా ఉన్నారు. ఆ విధంగా జాయిన్ చేస్తున్నారు కాబట్టి స్థానిక రిజర్వేషన్ కూడా మహిళలకి అన్ని స్థానిక సంస్థలు అన్నింటిలో కూడా 50% రిజర్వేషన్ పెట్టి మీకు సీట్లు కేటాయించి మీరు సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ అయ్యే విధంగా రిజర్వేషన్ కల్పించడం జరిగింది మహిళలకి.
మీరు మహిళలుగా అయ్యారంటే, మీరు చదువుకొని మీరు నాలెడ్జ్ తోటి కానీ అయ్యారంటే మీ ఓన్ లెగ్స్ తోటి మీరు అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతారు. లేని పక్షంలో ఏమైందంటే మీ హస్బెండ్ చేతిలోనూ, మీ బాబుల చేతిలోనూ, లేకుంటే మీ యొక్క ఇంట్లో ఉన్న ఒక జెంట్ చేతిలో ఈ యొక్క రాజకీయాలన్నీ మీకు ఇచ్చే ప్రజలు ఇచ్చే పదవిని వాళ్ళ చేతిలో కట్టబెట్టి ఆడపిల్ల కానీ చదువుకొని విజ్ఞానం కానీ సంపాదించగలిగితే వాళ్ళు సొంతంగా తన కాలం మీద మనకి జాబులో కానీ, ఈ విధంగా పొలిటికల్ గా ఇచ్చిన రిజర్వేషన్లో కానీ అన్నింటిలో కూడా మీరు ఉన్నతంగా నిలబడతారు. మనం చూస్తూ ఉంటాం, సొసైటీలో ఇప్పుడున్న టీచర్స్లో మహిళలు ఎక్కువ ఉన్నారు, డాక్టర్స్లో మహిళలు ఎక్కువ ఉన్నారు. ఈ విధంగా ఆడపిల్లలు డెవలప్ అవడం అనేది మన సొసైటీకి మంచి శుభపరిణామం. అయితే మా పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూస్తే మన సొసైటీలో జరిగే క్రైమ్లో ప్రతి ముగ్గురు మహిళల్లో ఒక మహిళకి డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, లేకుంటే బయట సొసైటీలో ఎంప్లాయ్మెంట్ దగ్గర కావచ్చు, ఎక్కడైనా కానీ ప్రతి ముగ్గురు మహిళల్లో ఒక ఆడపిల్లకి ఇబ్బందులు పడతా ఉంది. ఆ ఇబ్బందులు పడటానికి కారణం ముఖ్యంగా మగవాడు ముఖ్య కారణం అయితే, ఫస్ట్ మగవాడిని నమ్మటం అనేది ఆడపిల్ల యొక్క ఫస్ట్ తప్పిదం చేస్తాం. మనం కూడా చూస్తాం సొసైటీలో నమ్మిన వాడే మోసం చేశాడని. దాని దృష్టిలో ఉంచుకొని మీరు ఎట్టి పరిస్థితిలో మీ కాళ్ళ మీద మీరు నిలబడతానికి చదువుకోవాలి. కానీ ఆ చదువుకునేటప్పుడు ఆటో డ్రైవర్ అనో లేదా మన సొసైటీలో చాలామంది మీ దగ్గరగా తిరిగే పర్సన్స్, అంటే మేము ఎక్కువగా గమనించిన దాంట్లో బాగా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు మాత్రమే ఈ క్రైమ్లో, ఆడపిల్ల విషయంలో క్రైమ్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు, వాళ్ళే తప్పులు ఉంటున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆడపిల్లని బాగా చదివించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చూడాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్లకి చదువు కాదు, ఆడపిల్ల చదువుతో పాటు వాళ్ళు ఫైనాన్షియల్ పొజిషన్ అనేది ఇంపార్టెంట్. మాకు పోలీస్ డిపార్ట్మెంట్లో సఫర్ అయ్యేది ఏంటంటే పాప మెచ్యూర్డ్ అయిన కానించి సెల్ ఫోన్ యుగం వచ్చిన కానించి ప్రతి ఇంట్లో సెల్ ఫోన్ ఉంటుంది. ఆ సెల్ ఫోన్లో మాట్లాడటం కానీ, లేకుంటే మీరు ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో ఇష్యూస్ అంటే భార్యాభర్తల మధ్య గొడవ పెట్టుకోవటం వల్ల నన్ను మంచిగా ఫెయిర్గా దగ్గరకుండి చూసేవాళ్ళు ఎవరు లేరు.
నా పేరెంట్సే కొట్టుకుంటున్నారు, నాకెవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఆ పాప వివక్షకు గురై, వివక్ష అంటే బయట వాళ్ళు వివక్ష కాదు, తల్లిదండ్రుల యొక్క పంచాయతీలు పెట్టుకుంటే ఆ పాపతో ప్రేమగా మాట్లాడేవాళ్ళు లేకపోవటం వల్ల ఈ పాప ఎవరొకరితోటి బయట ఉన్న పర్సన్ తోటి క్లోజ్గా మాట్లాడి రాంగ్ వేలోకి వెళ్తుంది. ఈ విధంగా 6th class కానించి ఇంతకుముందు మేము ఎస్ఐగా జాయిన్ అయిన కొత్తలో ఇంటర్మీడియట్ ఏజ్ అనేది టీనేజ్ పోయి ఆ ఏజ్లో తప్పు చేసే అవకాశం ఉందనేది ఆ ఇంటర్మీడియట్ కాలేజీకి వెళ్ళి మ్యారేజ్ గురించి కానీ లేదంటే ఆ ఏజ్లో వచ్చే చేంజెస్ గురించి కానీ మేము అవగాహన కల్పించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే 7th class, 8th class, 9th class, 10th class అంటే ఆ ఏజ్ వాళ్ళు కూడా నేను లవ్ చేసినా సార్, నేను వెళ్ళిపోతున్నా సార్ అని వేరే అబ్బాయిలతో వెళ్ళిపోయి నేను సస్తా, నువ్వు కానీ తీసుకొని పోకపోతే నేను సస్తా, వాడిని థ్రెటనింగ్ చేయటం వల్ల వెళ్ళిపోవటం. మేమేం చేస్తామంటే ఎనీ గర్ల్ బిలో 18 years, 18 సంవత్సరాల పాప కానీ ఇంట్లో నుంచి కానీ వెళ్ళిపోతే, ఆమె పర్సనల్గా వెళ్ళిపోయినా లేకుంటే వేరే అబ్బాయితో వెళ్ళిపోయినా సరే మేము కిడ్నాప్ సెక్షన్స్ కింద ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది ఇప్పుడున్న సిస్టమ్ ప్రకారం. ఇంతకు ముందు రోజు నేను ఎస్ఐ ఉన్నప్పుడు మిస్సింగ్ గర్ల్ అని రాసేవాళ్ళం. ఆ మిస్సింగ్ గర్ల్ అనేది ఎప్పుడో క్లోజ్ అయిందన్నమాట. కిడ్నాప్ సెక్షన్స్ కానీ చేస్తే ఆటోమేటిక్గా ఆ అమ్మాయిని ట్రేస్ చేసిన తర్వాత వాడు తీసుకొని పోయి ఆటో డ్రైవర్ అమ్మటో, మేస్త్రి అమ్మటో, ఇంకో దాన్ని కూలి పని చేసుకునేవాడు, ఎవరైతే ఈ అమ్మాయిని మోసం చేస్తాడో వాడిని తీసుకురావటం, రేప్ కేసు పెడతాం, పోక్సో యాక్ట్ కేసు పెడతాం, జైలుకు పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ఈ కేసులో వాళ్ళ యొక్క నేమ్స్ కానీ ఏ విధంగా కూడా మెన్షన్ చేయకపోయినా సరే విలేజ్ లెవెల్లో ఆ పర్సన్ యొక్క నేమ్స్ కానీ అన్నీ తెలిసిపోతాయి. ఆ అమ్మాయి మళ్ళీ నెక్స్ట్ మ్యారేజ్ చేయాలంటే చాలా ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విషయంలో సెల్ ఫోన్ యుగంలో మా పిల్లల్ని మేము పెంచడం కూడా కొంచెం కష్టంగానే ఉంది. మీరు కూడా మీకు సాధ్యమైనంత వరకు ఆడపిల్లల్ని కానీ మగవాళ్ళని కానీ మీరు జాగ్రత్తగా చూడకపోతే సొసైటీలో వాళ్ళ లైఫ్ని వాళ్ళు స్పాయిల్ చేసుకునే సిస్టమ్ అవుతుంది. దాని దృష్టిలో ఉంచుకొని పోలీసు నుంచి మేము ఇచ్చే సూచనలు మీరు పరిగణన తీసుకొని మీరిద్దరూ ఒకరొకరు మాట అంటే ఏం తప్పులేదు. నేను ఇంటికి వెళ్ళగానే పోలీస్ స్టేషన్లో నేనే నడిపించాలని, ఇంటికి వెళ్ళినంటే కూడా ఇంట్లో కూడా నేనే నడిపించాలనే సిస్టమ్ అనేది రాంగ్. ఇంటికి వెళ్ళిన తర్వాత నా వైఫ్ మార్నింగ్ నుంచి నైట్ ఇప్పుడు 10 వరకు వెయిటింగ్ చేస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు వచ్చేసి కామెంట్ చేస్తే ఇంట్లో డిస్టర్బెన్స్ అవుతాం. ఇది కాదు, ఇంట్లోకి వెళ్ళంగానే ఇంట్లో ఇంటిని ఇంగ్లీష్లో హోమ్ అని మనం ఎట్లా అంటామో, ఇంటికి మొత్తం అన్ని చూసుకునేది ఆడపిల్ల. నేనేమంటానంటే ఇంట్లో హోమ్ మినిస్ట్రీ, మన రాష్ట్రంలో హోమ్ మినిస్ట్రీ లేకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎట్లా అయిద్దో, ఇంట్లో ఆడపిల్లకి అన్ని అధికారాలు కానీ ఇస్తే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, మనం కూడా ప్రశాంతంగా ఉంటాం. ఆ సిస్టాన్ని ప్రతి మగవాళ్ళు కానీ అలవాటు చేసుకుంటే అది ఇల్లు సిస్టమేటిక్ ఉంటుంది, మంచి కంఫర్ట్ జోన్లో ఉంటుంది. మనం కూడా బయటకు వెళ్ళేటప్పుడు నేను డ్రెస్ వేసుకొని తిరిగినా, మీరు వైట్ అండ్ వైట్ వేసుకొని తిరిగినా, ఎవరు తిరిగినా సరే చాలా కంఫర్ట్ జోన్లో ఉన్న సిస్టాన్ని అలవాటు చేసుకున్నట్టు ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా విలేజ్లో రోడ్డు ప్రమాదాల వలన కానీ లేదా సైబర్ నేరాల వలన చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే రోడ్డు ప్రమాదాలు ఎంత ఎక్కువ అవుతున్నాయి అంటే, నేను ఇప్పుడు టౌన్ నుంచి వచ్చిన జడ్చర్ల నుంచి ఇక్కడికి, అందరికీ ఏ ఫీలింగ్ ఉంటుందంటే నేను సేఫ్గా వెళ్తాను, సేఫ్గా వస్తాననే ఫీలింగ్ పోతే ఇంటి నుంచి బయలుదేరుతారు. అట్లా మన ఇండియాలో ఎన్నో కోట్ల మంది ఇంటి నుంచి బయటకు వస్తున్నారు, మళ్ళీ వెళ్ళేటప్పటికి ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది ఇంజూరీ అవుతున్నారని నేను ఒకసారి చెబుతాను. ప్రతి నిమిషానికి ఒక యాక్సిడెంట్ అయితే ప్రతి 3 మినిట్స్కి ఒక పర్సన్ చనిపోతున్నాడు. ప్రతి నిమిషానికి ఒక యాక్సిడెంట్ అయితే ప్రతి 3 మినిట్స్కి ఒక పర్సన్ చనిపోతున్నాడు. ఈ విధంగా చనిపోతున్నాడు అని కాదు, పర్ డే వచ్చి 474 మెంబర్స్ చనిపోతున్నారు. చనిపోతే అతను ఒకటి చనిపోయినట్టు కాదు, దీంట్లో 82% జెంట్స్ చనిపోతున్నారు. నేను ఇందాక నుంచి మీకు చెబుతా ఉన్నా, ఆడపిల్లని సెటిల్ చేయండి, ఫైనాన్షియల్ సెటిల్ చేయండి, ఫైనాన్షియల్ గురించి ఇవన్నీ ఎందుకు చెబుతామంటే, ఇంటిలో హస్బెండ్ చనిపోతే నో ప్రాబ్లం. ఆడపిల్ల ఈరోజు పిల్లల్ని ఇద్దరిని మంచిగా పెంచి వాళ్ళు సెటిల్ అయ్యే విధంగా ఆమె కెరియర్ మొత్తం డ్యామేజ్ చేసుకున్నా సరే వాళ్ళని అభివృద్ధిలో తీసుకొస్తుంది. అదే ఆడపిల్ల కానీ చనిపోతే మగవాడు ఎంజాయ్ చేస్తూ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఈ పిల్లలిద్దరూ ఆగమవటం కాదు, తర్వాత సొసైటీలో క్రైమ్ చేసి మాకు సొసైటీలో ఒక క్రిమినల్ ఎవరున్నారంటే తల్లి చనిపోయిన పిల్లలు ఎక్కువ క్రిమినల్స్ అవుతున్నారు. మేనమామ మంచి మేనమామ ఉండి వాళ్ళు కానీ పెంచితే ఆ ఫ్యామిలీ మంచిగానే ఉంటుంది, నేను దాని గురించి కాదన్ను. అది చాలా ఫ్యూ మెంబర్స్. ఉమ్మడి మామ పెంచినా మేనత్తలు పెంచినా అంత మంచిగా ఉండేది. ఇప్పుడు మేనత్తలు ఏమవుతుందంటే నా పిల్లల్ని నేను చూసుకోలేసి వస్తున్నా, నువ్వు మళ్ళీ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని నా సంసారం అంత ఆగం చేస్తామని ఇంట్లో పంచాయతీలు పెడతారు. కాబట్టి ముందుగానే వాళ్ళు కూడా వద్దనే సిచ్యువేషన్ అయిపోతుంది. ముఖ్యంగా ఈ ప్రమాదాలు అనేది రెండింటిలో ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక కూతురుగా అందరు కూడా విక్టిమ్స్ అయ్యేది ఎవరంటే హస్బెండ్ చనిపోతే భార్య, కూతుర్లు అందరూ కూడా, తర్వాత ఫాదర్ చనిపోతే కూతురు, అన్ని రకాలుగా ఆడపిల్ల విక్టిమ్ అవుతున్నారు. కాబట్టి మీరు బయటికి మగవాళ్ళు కానీ బయటికి పోతా ఉన్నప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అని ఒక మాట చెప్పాలి. మన సొసైటీలో మీకు అందరూ తెలుసు, మనం ఈవినింగ్ అయ్యేలేకే ఆల్కహాల్ తీసుకునే సిస్టమ్ ఉంది. ఆల్కహాల్ తీసుకుంటే తీసుకునే డాడీ లేకపోతే నాయన నువ్వు వచ్చి ఎక్కడ తాగాలా, ఇంటికి వచ్చి తాగండి. మీరు బయటికి తాగొద్దంటే, ఇంట్లో తాగొద్దంటే ఏం చేస్తాడు ఆయన? ఏం పని చేయడు, బయట దాకా వస్తాడు. రోడ్డు మీద బండి వేసుకుని వచ్చేటప్పుడు ఎక్కడోసారి యాక్సిడెంట్ అయితే దానివల్ల ఇబ్బంది పడతారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని సొసైటీలో రోజుకొచ్చి 474 మంది రోడ్డు ప్రమాదాల్లో మనుషులు చనిపోతున్నారంటే దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం సాధ్యమైనంత వరకు జర్నీ చేసేటప్పుడు మన డ్రైవింగ్ వచ్చు, ఎదుటివాడికి రాదు అనే ఫీల్తో డ్రైవింగ్ చేస్తేనే మనం సేఫ్గా ఇంటికి రీచ్ అవుతాం. ఆడపిల్లలు ఈ విధంగా వాళ్ళ పేరెంట్స్ని బయటకు వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా, డాడీ జాగ్రత్తగా వెళ్ళరా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళరా అని జాగ్రత్తలు చెప్పి మంచిగా పంపించి ప్రమాదాల బారిన పడకుండా అని కోరుకుంటా ఉన్నాం. మనకు ఎక్కువ ప్రమాదాలు అవుతున్నాయి. నెక్స్ట్ అంటే నేను ఎన్ని ఎందుకు చెబుతున్నా అంటే పోలీస్ యొక్క prime duty prevention of the crime, detection of the crime అనమాట. అంటే సొసైటీలో ఉన్న క్రైమ్ గురించి ఏం జరుగుతుంది అని కానీ అవగాహన కల్పిస్తే ఆటోమేటిక్గా అది ఆ విధంగా పడకుండా, లేదు అనుకోకుండా జరిగిన తర్వాత మేము ఇన్వెస్టిగేషన్ చేయక తప్పదు. దీంట్లో ఇప్పుడున్న సొసైటీలో ఫస్ట్ ఇందాక చెప్పింది రోడ్ యాక్సిడెంట్లో అందరికీ ఏం పోతున్నారు, ప్రాణాలు కాపాడడం మా యొక్క కర్తవ్యం. అయితే ఈ ప్రమాదాలు జరగకుండా ఉండే విధంగా మీకు జాగ్రత్తలు కానీ చెబితే ప్రమాదాలు జరగకుండా ఉంటాయని మా యొక్క ఆశ. దాని తర్వాత వాళ్ళు ఫైనాన్షియల్గా ఎర్న్ అయితే ఇప్పుడు అందరూ కూడా ఇంతకుముందు బ్యాంకులోనో ఇంటిలోనో ఎక్కడ దొంగతనం అయ్యేది. ఇప్పుడంతా మీ ఆన్లైన్లో మీరు ఆడే బెట్టింగ్లో ఆన్లైన్ గేమ్స్ అని, మ్యారేజ్ బ్యూరో అని, లేదా ఎంప్లాయ్మెంట్ అని, ఈ మధ్య కొత్తగా తెల్లవారుజామున అర్ధరాత్రి వస్తున్నాయి ఫోన్ కాల్స్ మగవాళ్ళకి, నూడు కాల్స్. ఆ నూడు కాల్స్ వాడు ఓపెన్ చేయకుండా చూసినాం. ఇవాళ నేను వెళ్ళి మా లోకల్ పోలీసులు కేసు పెడుతున్నా, నువ్వు జైలుకు పోవాలా అని ఆ అమ్మాయి థ్రెటన్ చేయగానే ఆటోమేటిక్ దగ్గర ఉన్న 5,000, 50,000, 1 lakh, 2 lakhs ఎంత ఉంటే అంత అమౌంట్ వాడి బడ్జెట్ ఉన్నా బట్టి ఆ అమ్మాయికి వేస్తాడు. లేకపోతే ఆ ఫొటోస్ అన్ని ఎవరు పంపిస్తాడు, వాళ్ళ బైక్ పంపిస్తాడు. ఫ్యామిలీ మొత్తం ఆగమైందనే భయంతో ఈ విధంగా పంపిస్తాం.
ఇంకా కొత్తగా డిజిటల్ అరెస్ట్ అని ఒకటి వచ్చింది. ఆ డిజిటల్ అరెస్ట్ ఏంటంటే తెలియదు. ఒక పర్సన్ని అరెస్ట్ చేయాలంటే పోలీసు మీ ఇంటికి వస్తుంది, పట్టుకొని పోతాం. లేదా మీ ఊర్లో గ్రామ పంచాయతీ పెద్ద మనుషులు ఎవరికైనా చెప్పి, మీ కుల పెద్ద మనుషులకు లేదా పెద్ద మనుషులకు ఎవరికైనా చెప్పి, మీ పలానా ఊర్లో పలానా కేసులో మీ పలానా పర్సన్ నాడు పోయి అతను తీసుకురా, కేసులో ఉన్నాడు, నోటీసులు ఇచ్చేది నోటీసులు ఇస్తాం, జైలు పంపించాలని జైలు పంపించాలని ప్రత్యేకంగా చెబుతాం. కానీ ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఒక ఆఫీసర్ ఉంటాడు, వాడికై వాడు ఓన్గా ఒక ఆఫీస్ తయారు చేసుకుంటాడు, అక్కడి నుంచి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడి ఏం చేస్తాడు, నేను అడిషనల్ డీజీని మాట్లాడుతున్నా, మీ అబ్బాయి డ్రగ్స్లో దాంట్లో పోయాడు అని ఒకటి చెబుతాడు. ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఏం లేదు, మీరు వీడియో కాల్ చేస్తారు, వీడియో కాల్లో మీరు పట్టుకుంటారు, నువ్వు అరెస్ట్ అయినావు, నువ్వు పలానా కేసులో ఉన్నావు అని ఏదో చెబుతారు. మనం ఫోన్ మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఫీర్ వస్తుంది. మన అయితే వరంగల్ నుంచి ఒక డాక్టర్, నువ్వు డిజిటల్ అరెస్ట్ అయ్యావని చెబితే వాడు వాష్రూమ్ కూడా వెళ్ళకుండా అట్లాగే పెట్టుకుని కూర్చున్నాడు. ఇట్లాగే లోకల్ పోలీసులు వస్తే భయం లేదు ఎవరికి. ఎందుకు నేను సిసిఎస్సిఐని కాల్ చేసి ఒక అతనే బెదిరిస్తే అతనికి ఒక 50,000 పంపించారు సార్ అంటే ఊళ్ళోకి రాగానే ఓకే పలానా పర్సన్ అయి ఉంటాడు, మా సీసీగా మా కానిస్టేబుల్ పంపిస్తే వెళ్ళి పట్టుకుని వచ్చుకుని పోయి చెప్పిన. బయట నుంచి వచ్చిన పోలీసు కూడా ఎక్కడికి వస్తారు? లోకల్ పోలీస్ స్టేషన్కి వచ్చి మా దగ్గర నుంచి అసిస్టెంట్ తీసుకుని సాధ్యమైనందుకు పోలీస్ స్టేషన్కి వస్తారు, ఇక్కడ ఊర్లోకి వస్తారు. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ డిజిటల్ అరెస్ట్ అని ఆ భయానికి పైసలు ఇస్తుంది జరుగుతుంది. నిన్నే ఈరోజు పేపర్ చదివిన, మనకి బాపట్ల డిస్టిక్ నుంచి ఎవరిని రాజస్థాన్ నుంచి డిజిటల్ అరెస్ట్ అనే పేరు మీద డబ్బులు వసూలు చేసే వాళ్ళని తీసుకొచ్చాము, అరెస్ట్ చేసామని రాష్ట్రంలో స్టేట్లోనే మనకి ఫస్ట్ టైంలో అక్కడ అరెస్ట్ చేశారు. మేము పట్టుకురాగలుగుతున్నాం, కానీ వాళ్ళ దగ్గర మీరు ఇచ్చిన పైసలన్నీ దగ్గర 100 నుంచి 200 అకౌంట్స్కి పైసలు డిస్పాచ్ అయిపోతాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మీకు ఎనీ సైబర్ క్రైమ్ కాల్స్ మీరు ఎవరికైనా రింగ్ ఇస్తున్నారు, ఇప్పుడు చూసారా మీకు అవేర్నెస్ గవర్నమెంట్ ఏ విధంగా క్రియేట్ చేస్తుంది అనేది మీరు ఒకసారి ఎవరికైనా కాల్ చేయండి. లాస్ట్ ఒక 10 డేస్ నుంచి, లాస్ట్ 10 డేస్ నుంచి మీరు ఎవరికైనా కాల్ చేస్తే మీరు ఎవరు అన్వాంటెడ్ పర్సన్స్ ఎవరు ఫోన్ చేసినా సరే అది సైబర్ కాల్ కిందే మీరు ట్రీట్ చేసి మీరు 1930కి కాల్ చేయండి. ఊర్లో ఏదైనా న్యూసెన్స్ జరుగుతుంది, ఇసుక టిప్పర్ వచ్చింది, లేదా ఇసుక ట్రాక్టర్ తీసుకుని పోతున్నాడు, ఇటువంటి ఏమైనా జరిగితే ఇటువంటి పంచాయతీలన్నీ దేని కాల్ చేయాలా? 100 కాల్ చేయాలి. కానీ సైబర్ క్రైమ్ ఏదైనా జరిగితే మీకు ఆన్లైన్ సెల్ ఫోన్లో మనకి చదువున్నా లేదా, దీంట్లో అదృష్టమా దరిద్రమా తెలియదు, కానీ ఎవరైతే చదువుకు ఎక్కువ ఉన్నారో వాళ్ళే డబ్బులు ఎక్కువ పోగొట్టుకుంటారు. ఊర్లో చిన్న ఫోన్ పట్టుకొని మాట్లాడే ఏ విలేజ్ ఆయనకి నీకు డబ్బుల గురించి మాట్లాడడం, ఏయ్ నేను చాలా బిజీగా ఉన్నా ఆ ఫోన్ నేను మాట్లాడిన పోరా పోయి అంటాడు. కానీ మనకున్న దరిద్రం ఏంటంటే ఏ లాంగ్వేజ్ మాట్లాడితే వాడికి హిందీ మాట్లాడతాడు, నాకు ఇప్పుడు నాకు హిందీ వచ్చు, వాడు ఏదైనా మాట్లాడితే నీకు తెలుగు వస్తా మాట్లాడు. అదే మా ఆఫీసర్లు ఎవరైనా మాట్లాడితే అప్పుడు మాట్లాడక తప్పదు. అది నీకు తెలుగు వస్తే మాట్లాడు, నేను మాట్లాడా, నా ఇన్ఫర్మేషన్ వాడికి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అది దృష్టిలో పెట్టుకోండి. ఎక్కువగా పాఠశాలలో ఇప్పుడు తెలుగులోనే మాట్లాడుతున్నారు అంటే ట్రాన్స్లేషన్ ఉంటుంది. హిందీ నుంచి తెలుగు ట్రాన్స్లేషన్, ఇంగ్లీష్ నుంచి తెలుగు ట్రాన్స్లేషన్ ఇచ్చి వాడు తెలుగులోనే మాట్లాడినట్టు ఉంటుంది. మన పైసలు మన ఇంటికాడ కూర్చొని మనం వాడికి మంచిగా లక్ష ఇస్తాం. అనుకోకుండా జరిగింది దేని కాల్ చేయాలా? 100 కాదు, సైబర్ క్రైమ్ కానీ జరిగితే 1930 కాల్ చేయాలా. పంచాయతీలు అయినాయి, గొడవలు అయినాయి, ల్యాండ్ పంచాయతీ అయింది, లేకపోతే ఇసుక పంచాయతీ అయింది, ఇవన్నీ అయితే 100 కాల్ చేయాలి. ఓకేనా? పిల్లల్ని ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమాన్ని విలేజ్లో సావిత్రిబాయి మేడం గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ ఇంత గ్రాండ్గా చేస్తూ ఉన్నారో, మనకి పోలేపల్లి పక్కనే సెజ్ కూడా ఉంది. ఎంతో డెవలప్ అవ్వాల్సిన విలేజ్, డెవలప్ అవుతున్న విలేజ్. మంచిగా డెవలప్ అవటం అంటే అక్కడికి వెళ్ళి వాచ్మెన్ ఉద్యోగం చేయటము, చిన్న ఉద్యోగం చేయటం కాదు. మనం అందరికంటే మంచిగా graduation level, post graduation level చదువుకొని దాంట్లో ఒక సూపర్వైజర్ పోస్టులు, పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండే విధంగా చదువుకుంటే మనకు అన్ని రకాల కంఫర్ట్ ఉంటుంది. మనం ఏదో 10th class చదివితే వాచ్మెన్ ఉద్యోగం ఇస్తాడు, చిన్న సేపర్ ఉద్యోగం ఇస్తాడు. అది కాకుండా ఎవరైతే మనం ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసి మీకు అందరికీ ఇంతమంది వక్తలు వచ్చి మీకు అవగాహన కల్పించినందుకు అందరు కూడా పిల్లల్ని అందరినీ మంచిగా చదివించి, ఎస్పెషల్లీ ఆడపిల్లల్ని బాగా చదివించి వాళ్ళు సెటిల్ అయ్యే విధంగా మీరు చూస్తారని ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క పెద్దలందరికీ, గ్రామ పెద్దలకి అందరికీ కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాను. Thank you.